ముంబై ఓటమికి ప్రధానమైన కారణం హార్దిక్ పాండ్యా చేసిన రెండు ఘోరమైన తప్పులు. ఈ తప్పుల విషయంలో ముంబై ఇండియన్స్ యాజమాన్యం చాలా దుస్సుగా ఉంది. అసలు విషయం ఏంటి అంటే, ముంబై ఇండియన్స్ కేవలం పేస్ బౌలర్లనే నమ్ముకుని ఫామ్లో ఉంది. ఇక ఫామ్లో ఉన్న మంచి స్పిన్నర్లను పక్కన పెట్టేశారు. ఇంపాక్ట్ ప్లేయర్గా రోహిత్ శర్మ స్థానంలో ముగ్గురు పేసర్లు ఉన్నప్పటికీ కరణ్ శర్మని కాదని అశ్విని కుమార్కు చోటిచ్చారు. సరే, టీంలో ఉన్న ఏకైక స్పిన్నర్నైనా సరిగ్గా వాడుకున్నారా అంటే అది లేదు. ముంబై ఇండియన్స్ కీలకమైన స్పిన్నర్ మిచెల్ సాంటర్ను హార్దిక్ పాండ్యా పక్కన పెట్టడం పెద్ద తప్పిదమని చెప్పొచ్చు. ఎందుకంటే సాంటర్ వికెట్లు తీసుకోకపోయినా భారీ పరుగులు రాకుండా కంట్రోలింగ్ బౌలింగ్ చేస్తాడు. ముంబై ఇండియన్స్ బౌలర్లలో అతి తక్కువ ఎకానమీతో బౌలింగ్ చేసిన ఏకైక బౌలర్ సాంటరే. కానీ సాంటర్తో హార్దిక్ పాండ్యా కేవలం రెండంటే రెండు ఓవర్లు మాత్రమే వేయించాడు. దాంతో పూర్తిగా నిండా మునిగాక చలెందుకు అన్నట్టుగా హార్దిక్ పాండ్యా వ్యవహార తీరు ఉందన్నమాట. మిచెల్ సాంట్నర్ 2 ఓవర్లు బౌలింగ్ చేసి 15 పరుగులే ఇచ్చాడు. అప్పటికీ తన ఒక అద్భుతమైన గొప్పతనాన్ని చాటుకున్నాడు. అయినప్పటికీ హార్దిక్ పాండ్యాకి అశ్విని కుమార్ విషయంలో ఎందుకలా చేస్తున్నాడో అర్థం కాలేదు. గతంలో అశ్విని కుమార్ విషయంలో కూడా ఇలాగే చేసి తను తప్పు చేశానని ఒప్పుకున్నప్పటికీ మళ్ళీ అదే తప్పు చేయడంతో ముంబై ఇండియన్స్ యాజమాన్యం ఓనర్లైన నీతా అంబానీ అలాగే తన తనయుడు ఆకాష్ అంబానీ ఇద్దరు కూడా హార్దిక్ పాండ్యా పైన సీరియస్ అయిపోయారు. దాంతో ఇక హార్దిక్ పాండ్యాకి మారు మాట్లాడే అవకాశం లేకుండా పోయింది. అయితే మిడిల్ ఓవర్స్లో శాంటర్ను కంటిన్యూస్గా బౌలింగ్ చేయించి ఉంటే స్కోర్ తగ్గడమే కాకుండా వికెట్లు పడే అవకాశం ఉండేది. ఇక్కడ పూర్తిగా హార్దిక్ పాండ్యా విఫలమయ్యాడు. అశ్విని కుమార్తో బౌలింగ్ చేయించాడు. టాప్ బౌలింగ్లోనే శ్రేయస్ అయ్యర్ 3 సిక్సర్లు బాదేసి మ్యాచ్ మొత్తాన్ని తిప్పేశాడు. టాప్లే 3 ఓవర్లలో ఏకంగా 40 పరుగులు సమర్పించుకోగా అశ్విన్ కుమార్ 55 పరుగులు ఇచ్చాడు. ఇక పేస్ బౌలర్లు భారీగా పరుగులు సమర్పించుకోవడంతో ఎక్కడైనా సరే ముంబై ఇండియన్స్ ఓటమి ఖరారైనట్టే. అలా కాకుండా సాంటర్ని రంగంలోకి కనీసం ఇంకొక 2-3 ఓవర్లు వేయించుంటే బాగుండేది.